అనేక రోజులుగా telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు, అనేకమైనటువంటి అవినీతి కార్యక్రమాలని ఎప్పటికప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ రకంగా ధర్నాల ద్వారా, ప్రజా ఉద్యమాల ద్వారా మరి ప్రజానీకానికి చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నది. మరి ఈరోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ లంకె బిందెలు ఉన్నాయని మాత్రమే ఈ ముఖ్యమంత్రి వెతుకుతా ఉన్నాడు. 2 సంవత్సరాలుగా మీరు వెతుకుతున్నటువంటి లంకె బిందెలు ఈరోజు మీ are tax ద్వారా దొరికినాయి, డబల్ are tax ద్వారా దొరికినాయి, బి ట్యాక్స్ ద్వారా దొరికినాయి, you tax ద్వారా దొరికినాయి. అదే మాదిరిగా అనేక కుంభకోణాలు, సివిల్ సప్లైస్ కుంభకోణాలు, ఈ రాష్ట్రంలో హెటిరో డ్రగ్స్ ద్వారా రకరకాలుగా అవినీతి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి 420 హామీల గురించి కానీ, 6 గ్యారెంటీల గురించి కానీ ఏ ఒక్క రోజు కూడా ఆలోచించే ప్రయత్నం చేయడం లేదు. వారికి మరి హామీలు అమలు పరచాలన్న ఆలోచన చేయడం లేదు. కేవలం ఈ రాష్ట్రంలో ఎక్కడ దొరికితే అక్కడ అవినీతి కార్యక్రమాల్లో కూరుకుపోయి ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ మాఫియాలను మరి ప్రోత్సహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. HILT పాలసీ ద్వారా ఈ రాష్ట్రంలో ఏ రకంగా 6,30,000 కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదించినవో నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా అందరికీ తెలియజేసిన. మరి ఈరోజు మంత్రులు చెప్తా ఉన్నారు, సబ్ కమిటీ వేసింది, సబ్ కమిటీ స్టడీ చేసి మరి హిల్ట్ మేము ముందుకు తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు కదా. సబ్ కమిటీ ఎప్పుడు వేశారో తెలియదు. సబ్ కమిటీ ఒకవేళ నిజంగా వేసుంటే ఎక్కడ కూడా మరి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో సబ్ కమిటీ గురించి మాట్లాడలేదు. సబ్ కమిటీ గురించి కనీసం జీవోలు కూడా మెన్షన్ చేయలేదు. నేను హైకోర్టు కూడా అడుగుతా ఉన్నది, దాని గురించి జవాబు లేదు. ఈరోజు కేవలం వీళ్ళందరినీ కూడా ఇండస్ట్రీలు మూతబీసి వాళ్ళను రియల్టర్గా మార్చి తద్వారా భూములు కాజేయాలని ఆలోచిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇండస్ట్రీలు మూపిస్తున్నారు కదా, మరి ఎక్కడ తెరిపిస్తారు? 22 ఎస్టేట్లను మళ్ళీ ఎక్కడ ఓపెన్ చేస్తారో దాని గురించి ఎక్కడ కూడా జీవోలో మెన్షన్ చేయలేదు, దాని గురించి ఎక్కడ కూడా మీరు మాట్లాడడం లేదు. అంటే ఈరోజు కనీసం మీరు చూసినట్లయితే పొల్యూషన్ కోసమే ఇవన్నీ తరలిస్తున్నామని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరు పరిశ్రమల భూముల్ని కేవలం రియల్టర్లకు మాత్రమే అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా, మరి ఈ రకంగా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ మూతపడతాయి. మరి వాటిని మరి ఇక్కడ ఉన్నటువంటి 10,000 ఎకరాల భూమిని ఈ భూమికి బదులుగా భూమి ఇస్తే ఇక్కడ లంగ్ స్పేస్ కి జాగుంటుంది కదా, మరి ఆలోచన ఎందుకు చేయడం లేదు? ఎందుకంటే ఇక్కడ లంకె బిందెలు దొరుకుతాయి కాబట్టి లంకె బిందెల కోసమే నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మొన్నటికి మొన్న హెచ్సియుల సెంట్రల్ యూనివర్సిటీ భూములు కాజేయడానికి ప్రయత్నం చేస్తే మా బీజేవైఎం సోదరులు లాఠీలకు భయపడకుండా ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి నేను మద్దతు పలికినానని నన్ను అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుకుంటూ రోజంతా కూడా నన్ను పోలీస్ స్టేషన్ చుట్టూ దింపారు తప్ప, మీరు మరి నన్ను కూడా హౌస్ అరెస్ట్ చేసిర్రు తప్ప, మీరు ఎట్టి పరిస్థితుల్లో హెచ్యు భూములు కాజే ప్రయత్నం మాత్రమే చేశారు. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అయిందో అప్పుడు మీరు వెనకడుగు వేయాల్సి వచ్చింది. ఈ రోజు కూడా నేను అడుగుతా ఉన్నాను, ఈ రోజు హిల్ట్ భూములు ముట్టుకోవాలంటే ఖచ్చితంగా కేంద్ర ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ మీకు ఉన్నదా? కేంద్ర ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ లేకుంటే హిల్ట్ భూములు ముట్టుకునే అవకాశమే లేదు. తప్పకుండా మేము కేంద్ర ఎన్విరాన్మెంటల్ మంత్రి వారిని కలిసి వారి మీద ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అదే మాదిరిగా ఈ రోజు గౌరవ అధ్యక్షులు రామచంద్రరావు గారిని కోరుతా ఉన్నాను, ఈ ఉద్యమం ఇక్కడ మొదలైన ఉద్యమం అన్ని జిల్లాల్లో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం, అన్ని జిల్లాలు తిరుగుదాం, ఖచ్చితంగా మీ వెంట మేముంటాం, మీ వెంట నడుస్తాం, మీకు అండగా నిలబడతామని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒకవేళ నిజంగా పార్టీ కార్యకర్తగా పార్టీ ఇచ్చిన ఆదేశాలను ఖచ్చితంగా నేను అమలు పరుస్తూ, పార్టీ ఆదేశిస్తే నేను హిల్ట్ విషయంలో ఖచ్చితంగా రుజువు చేయడమే కాదు, నేను ఒకవేళ రుజువు చేయకుంటే రాజకీయ సన్యాసం చేస్తా, ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తానని కూడా తెలియజేస్తాను. అంతేకాదు, దీనికోసం ఖచ్చితంగా ముందుండి పోరాటం చేయడమే కాదు, నేను ఈరోజు పార్టీ ఆదేశిస్తే అమరణ దీక్ష కూడా నేను వెనుకాడనని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, అనేకమైనటువంటి కుంభకోణంలో కూరుకుపోయినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఒక చెడ్డి గ్యాంగ్ని మొదలు పెట్టుకున్నాడు. ఈరోజు చెడ్డి గ్యాంగ్ లేక వాళ్ళ మనుషులు ఎక్కడ భూమి ఉంటే ఆ భూమి దగ్గర వాళ్తా ఉన్నారు. ఈరోజు హిల్ట్ పాలసీ వెనుక ఉన్నటువంటి ఆ చెడ్డి గ్యాంగే ఉన్నది. ఆ చెడ్డి గ్యాంగ్ని ఎంకరేజ్ చేస్తున్న రేవంత్ రెడ్డి, నువ్వు ఇలా రేవంత్ రెడ్డి కాదు రాబందు రెడ్డిగా మారినావు.